జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో కొందరు అధికారుల వలన రాష్ట్రానికి తలవంపులు తీసుకొచ్చారు పలువురు ఐఏఎస్ లు ఐపీఎస్ లు జగన్ కి ఊడిగం చేయటం వలన రోజు ఊచలు లెక్క పరిస్థితి వచ్చింది రాజ్యాంగ బద్దమైనటువంటి పదవుల్లో ఉంటూ రాజ్యాంగబద్ధంగా పనిచేయకుండా రాజారెడ్డి రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేసి ఈరోజు జైలు బాట పడుతున్నారు రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందరూ కూడా వరుస పెట్టి ఒకరి ఒకరు జైలుకి వెళ్ళడం చూస్తూ ఉంటే ఒళ్ళు ముగ్గురు పాట పడుస్తుంది ఈ ఐఏఎస్ అధికారులు ఈరోజు ఎవరైతే ఈ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఇప్పుడు జైలుకు పోతున్నారో వీళ్ళు ప్రజాధానంతో జీతం తీసుకొని ప్రజలకు పనిచేసినారా లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఊడిగే చేసినారా అని చెప్పాను అనుమానం కలుగుతా ఉంది పిఎస్ఆర్ సీతారామాంజనేయులు మైన్స్ ఎంపీ వెంకటరెడ్డి వాసుదేవ్రెడ్డి విజయ్ కుమార్ రెడ్డి ఓఎస్జి కృష్ణమోహన్ రెడ్డి ధనంజయ రెడ్డి వీళ్ళందరూ వర్షపెట్టి జైలుకు పోతామని చేసినటువంటి పాపాలు అటువంటి పాపాలు ప్రజాదనాన్ని అడ్డంగా దోచుకొని ఈరోజు జైలుకు పోవాల్సిన దుస్థితి తెచ్చుకున్నారు వీళ్ళు వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి ఈ హయాంలో నువ్వు ఐఏఎస్ దగ్గర ఏ విధంగా పని చేయించుకున్నావు నువ్వు చేసిన పాపాలకి నువ్వు చేసిన తప్పులకి ఈరోజు బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పడుతున్నారు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీ లక్ష్మి అదే విధంగా ఓఎంసీ కేసులో అరెస్ట్ అయినటువంటి జైలుకు పోయినాడు పూచలు లెక్క పెడుతున్నారు ఈ విధంగా మీరు ఐఏఎస్ జీవితాలతో చెరగాటమాడుతున్నారు బ్యూరోక్రాట్స్ జీవితం చెరగాటమాడుతున్నారు అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసిన ఐఏఎస్ అందరూ కూడా కేంద్ర కేబినెట్ సెక్రటరీలకు పదో పొంది రాష్ట్రానికి గర్వకారణంగా నిలబడ్డారు నీటి నిహాయంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు డీజీపీ స్థాయి అధికారులు జైలుకు పోయి రాష్ట్రానికి అప్రతిష్ట పరిస్థితుంది వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి మూల కారణం బాధ్యత వహించాలి రాజకీయాల్లో కొనసాగడానికి కనీసం నైతిక అర్హత లేదని కూడా తెలియజేసుకుంటూ ఇంకా కూడా మంది ఐఏఎస్ ఐపీఎస్ లిస్ట్ లో ఉన్నారు వీళ్ళు చూసి సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను